హాయ్, హలో అండి, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మీరు చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి విజయవాడ సిటీ సెంటర్ బెంజ్ సర్కిల్లో లో బడ్జెట్లో 2 BHK ఫ్లాట్స్ కోసం మీరు చూస్తున్నట్లయితే ఈ ప్రాపర్టీస్ మీకోసమే. బెంజ్ సర్కిల్కి, బందర్ రోడ్కి కూడా చాలా దగ్గరగా ఉండే ఈ ప్రాపర్టీస్ సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతున్నాను. ఈరోజు వీడియోలో రెండు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి మనం మాట్లాడుకుందామండి. అందులో మొదటిది యనమలకుదురులో రామినేని ఎన్క్లేవ్లో అపార్ట్మెంట్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఎంట్రన్స్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఇది దాదాపుగా 1000 SFT వస్తుందండి. 38 గజాలు అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. దీనికి లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది, కానీ కార్ పార్కింగ్ ఫెసిలిటీ లేదండి. ఎవరైతే బైక్ పార్కింగ్ మాత్రం చాలు, మేము తక్కువ బడ్జెట్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ కావాలి అని చెప్పి అనుకుంటారో వారి కోసమే ఈ ప్రాపర్టీ అండి. ఇది రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ కాబట్టి రోడ్లు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. మీరు కావాలంటే రోడ్డు మీద కార్ పార్కింగ్ అయితే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇది బెంజ్ సర్కిల్ నుండి కేవలం 2.5 కిలోమీటర్ల దూరంలో అపార్ట్మెంట్ అయితే ఉంటుందండి. మనకి ప్రజెంట్ లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి 21,05,437 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఇక్కడ నుంచి బ్యాంక్ ఆక్షన్లో ఈ ప్రైస్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుందండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అనమాట. అది 22 లక్షలు అవ్వచ్చు, అలాగే 23 లక్షలు కూడా అవ్వచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళని బట్టి ఇది డిపెండ్ అయి ఉంటుంది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో అపార్ట్మెంట్ కోసం, ఫ్లాట్ కోసం చూస్తున్నారో ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ 2 BHK వచ్చేసి మనకి ఇది కూడా యనమలకుదురులోనే ఉందండి. VKMR అపార్ట్మెంట్లో ఆక్షన్లో మనకి సేల్కి అయితే వచ్చింది. ఇది 742 SFT తోటి 2 BHK flat అయితే సేల్కి అయితే వచ్చిందండి. 25 గజాలు అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. దీనిలో కూడా మనకి లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి, కార్ పార్కింగ్ అవైలబుల్గా లేదు. దీని ఆర్పీ ప్రైస్ వచ్చేసి 20,30,112 రూపాయలండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ మాత్రమేనండి. ఇక్కడ నుంచి ప్రైస్ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళని బట్టి ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అది 20 లక్షల నుంచి 21 లక్ష అవ్వచ్చు, 25 లక్షలు కూడా అవ్వచ్చు. అది ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వారి మీద డిపెండ్ అయి ఉంటుంది. దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది. సో మనకి లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుందండి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. తక్కువ బడ్జెట్లో ఎవరైతే ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో ఈ ఫ్లాట్స్ మీకోసమేనండి. తప్పకుండా మీ బడ్జెట్కి సరిపడా ఉంది అనుకుంటే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ నచ్చితే, మీ బడ్జెట్కి సరిపోతుంది అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకు ప్రాపర్టీ సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాము.
అలాగే లైవ్ విజిట్ కూడా ఒక రోజున ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, మంచి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉంటారు. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.